Welcome to Vijayawada. మనం విజయవాడ లోకల్కి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇద్దరం పోతున్నాం. ఇంకా ముందు ముందు మంచి మంచి ప్రదేశాలు అయితే చూడబోతున్నాం. ఇంకా అట్లనే మన ట్రిప్ వచ్చేసి ఈ బ్రిడ్జ్ చూడండి, భలే ఉంది. నేను పాట్నాకి వెళ్ళినప్పుడు సేమ్ ఇట్లాంటి బ్రిడ్జ్ మీద మాత్రం ఘోరంగా వెహికల్స్ అయితే ఫుల్ జామ్ అయిపోయినాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా. ఫీలింగ్ మాత్రం మామూలుగా కనిపించట్లేదు ఈ రోడ్లో. రాక రాక మన లాంగ్ ట్రిప్, అందులోటి మళ్ళీ ఇది 6 way. Hi friends, welcome back to our channel. మన ట్రిప్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మన ట్రిప్ ఎక్కడికి ఏందనేది మన వీడియో మధ్యలో చెప్తా. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు kothagudem దగ్గర ఉన్నా. పాల్వంచ నుంచి kothagudemకి వచ్చిన అండ్ వ్లాగ్ అయితే kothagudem దాటి చేస్తున్నాను అనమాట. నేను విజయవాడ రోడ్ లో ట్రావెల్ చేస్తున్నా. ఇటు బ్యాక్ వెళ్తే kothagudem, ఇంకా అట్లనే ఇటు సైడ్ వెళ్తే మాత్రం విజయవాడకి వెళ్తుంది. అండ్ మిగతా విషయాలు మొత్తం మన ట్రావెలింగ్ లో మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకు టైం వచ్చేసి 2 అవుతుంది అనుకుంటా. ఎంత అవుతుంది టైం?
2:20.
2:19, 2:20 అవుతుంది. kothagudem నుంచి అయితే స్టార్ట్ అయినాం. నెక్స్ట్ మెయిన్ సిటీ విజయవాడ వస్తుంది మనకు. ఇక్కడ నుంచి ఒక 100-120 కిలోమీటర్ దాకా వస్తుంది విజయవాడ. మొత్తం టోల్ రోడ్డే ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు కనిపించేటట్టే ఉంటుంది అనుకుంటున్నా. చూద్దాం ముందు ముందు ఎట్లుంటుంది రోడ్ అనేది. ఈ రోడ్లో నేను విజయవాడకి ఎప్పుడు వెళ్ళలేదు అండ్ మనకి ఈ రోడ్డు కొంచెం కూడా ఐడియా లేదు. నేను ముందు వీడియోలో చెప్పినా కదా ఇద్దరం వెళ్తున్నాం అని చెప్పి ట్రిప్కి అయితే. అండ్ నేను మనోడు ఇద్దరం పోతున్నాం. ఇంకా ముందు ముందు మంచి మంచి ప్రదేశాలు అయితే చూడబోతున్నాం. ఇంకా అట్లనే మన ట్రిప్ వచ్చేసి కేరళకి ఫస్ట్ అయితే తమిళనాడు, కేరళ రెండు, ఈ రెండు స్టేట్ల సౌత్ స్టేట్లు అయితే ఈసారి లాంగ్ ట్రిప్ పోవాలనుకున్నాం. అండ్ ఆ రెండు స్టేట్లకే పోతున్నాం. చాలామంది కామెంట్స్ చూసినా ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ కరెక్ట్ చేసారు అనుకుంటా. ఈ వీడియో నేను అప్లోడ్ చేసే కంటే ముందు ఎవరైతే కరెక్ట్ గెస్ చేసి కామెంట్ చేసారో వాళ్ళకైతే గివ్ అవే కన్ఫామ్గా ఇస్తున్నా. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎవరెవరికి గివ్ అవే వచ్చింది ఏందనేది మీ ముందే గివ్ అవే కూడా మన వీడియో ఆన్ చేసి ఒక వ్లాగ్ చేస్తా, ఎవరెవరికి వచ్చింది వాళ్ళు ఎక్కడి నుంచి అని కూడా. తమిళనాడులో ఏమేమి ప్లేస్లు ఉన్నాయో అవి మొత్తం, ఇంకా అట్లనే కేరళలో కూడా ప్రతి ఒక్క ప్లేసెస్ అయితే కవర్ చేస్తున్నాం. ఒకటి కూడా మిస్ కాకుండా ఒక రోజు ఎక్కువైనా కూడా పర్లేదు అన్నట్టే చూస్తున్నాం. కన్ఫామ్గా ప్రతి ఒక్క ప్లేస్కి అయితే మనం వెళ్ళాల్సిందే. అండ్ మన వ్లాగ్ అయితే కన్ఫామ్గా ప్రతి ఒక్క ప్లేస్ నుంచి వస్తూనే ఉంటుంది. మీరైతే మన వీడియోస్ అస్సలు మిస్ కాకండి. ఇంకట్లనే మన ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఈ వీడియో అయితే లైక్ చేసి పూర్తిగా చూడండి. మనం ఈరోజు ఎక్కడ దాకా వెళ్తాం ఏందనేది కొంచెం ఐడియా లేదు, ఎందుకంటే మనం స్టార్ట్ అయిందే కొంచెం లేట్గా. మార్నింగ్ స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ బట్ టైం కలవలేదన్నమాట. అవి ఇవి అన్నీ చదవడం, ఇంకా నేను లేచిన దగ్గర నుంచి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అట్లా మాకు చాలా ఇబ్బంది అయ్యి ఇప్పుడు 2:20కి kothagudem దగ్గర నుంచి స్టార్ట్ అయినాం. మనకు డ్రైవింగ్ విషయంలో ప్రాబ్లం లేదు, ఇద్దరం డ్రైవింగ్ చేస్తాం, మనోడు కూడా డ్రైవింగ్ చేస్తాడు. మనకు ఇబ్బంది అనిపించడం ఇబ్బంది అనిపించడం అంటే మనకు లాంగ్లు పోయినా మనకి ఏం ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇప్పుడు వీడియోస్ అనేటివి డైలీ డైలీ కన్ఫామ్గా వస్తాయి.
Videos delay కావు.
ఎందుకంటే మనం ఒక 50 కిలోమీటర్స్ అట్లా ట్రావెల్ చేసినప్పుడు మనకు వ్లాగ్ అప్పుడు ఆగుతుంది కదా. అంటే మనం ఎప్పుడైతే మనం ఏదైనా వ్లాగ్ ఏదైనా కనిపించినప్పుడు చూపించినప్పుడే మనం వ్లాగ్ స్టార్ట్ చేస్తాం. ఆ టైంలో మనకు మిగిలిన టైంలో మధ్యలో మనకు టైం దొరుకుతుంది కాబట్టి వీడియోస్ అనేటివి తొందర తొందర ఎడిటింగ్ అయిపోతాయి అండ్ తొందర తొందర పోస్ట్ కూడా చేయొచ్చు. చూద్దాం తమిళనాడు అందాలు, కేరళ అందాలు అయితే చూద్దాం. ఇంకా అట్లనే మన గివ్ అవే గెలుచుకున్న లోవల్ అనేది నెక్స్ట్ వీడియోలో వస్తే రావచ్చు. మీ ముందు వీడియో చేస్తాను కదా, చూద్దాం ఆ వీడియో ఎప్పుడు వస్తుంది, నెక్స్టా లేకపోతే మళ్ళీ నెక్స్ట్ అనేది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న రోడ్డే విజయవాడ దాకా ఉంటుంది అని చెప్తున్నాడు మనోడు. నేను యాక్చువల్గా ఇట్లా ఉంటుంది అనుకున్నా, అంటే ఒక సైడ్ వన్ వే ఒక సైడ్ వన్ వే ఇట్లా ఉంటుంది అనుకున్నా, కానీ ఒకటే వేలో టూ వే ఉంది. అయినా కూడా పర్లేదు, రోడ్డు ఎక్సలెంట్ ఉంది. ఇది నేషనల్ హైవే 30, విజయవాడ 133 కిలోమీటర్స్ ఉంది. అంటే గంటన్నరలో అక్కడనే ఉంటాం, రోడ్డు బాగుంది కాబట్టి. ఈరోజు స్టాప్ ఎక్కడ తీసుకుంటామో చూద్దాం. ఫస్ట్ కన్ఫామ్గా మనం ఆంధ్రాలోనే స్టే తీసుకుంటాం, ఎందుకంటే మనకు నెల్లూరు కూడా దాదాపు 560 570 నాకు తెలిసి అటు ఇటు 600 దాకా వస్తుంది అనుకుంటా నెల్లూరు. కాబట్టి నెల్లూరు దాకా పోవడం కష్టం. నెల్లూరు కంటే ముందు ఒంగోలు ఆ ఏరియా దాకా స్టాప్ తీసుకుంటాం అనుకుంటా. మనం ముఖ్యంగా తమిళనాడు, కేరళ ఈ రెండు ట్రిప్స్ అనుకున్నాం కాబట్టి ఎక్కడ కూడా ఆగడం అవి ఇవి అంటే రోడ్డు సైడ్లో ఇంకేమైనా లొకేషన్స్ ఉంటే ఓకే వెళ్తాం, కానీ ఆంధ్రాలో అయినా ఏం లేవు. నెల్లూరు దాటితే నెక్స్ట్ చెన్నై కాబట్టి. ఇక్కడ కనిపిస్తున్న చాక్లెట్ ప్యాకెట్ అనేది మనోడు లండన్ నుంచి తీసుకొచ్చిండు. చూడండి, ఇది డాలర్, ఇది డాలర్ సింబల్ అనమాట.
Pounds £1 25 pence.
Okay, London నుంచి తీసుకొని వచ్చిండు. నేను మీకు ముందు వీడియోలో చెప్పినా కదా మనోడు లండన్లో ఉంటాడని చెప్పి, అక్కడి నుంచి తీసుకొచ్చిన ఈ చాక్లెట్లు జెల్లీ జెల్లీ టైప్లో ఉన్నాయి. ఇట్లాంటివి మనోడు ఒక 5 ప్యాకెట్స్ అట్లా తెస్తుండు. ఎన్ని పెట్టినావు?
10 ఉన్నాయి.
అది మనం
10 వేరు వేరు రకాలు ఉన్నాయి. సరదాగా తినుకుంటూ వెళ్ళొచ్చు.
చూద్దాం ఒకసారి.
ఇది కోలా ఫ్లేవర్.
ఆహా, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటాయి అన్నమాట.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది దీంట్లో.
ఓకే ఓకే, ఒకటి రెడ్ కలర్, ఒకటి ఆ కలర్ ఈ కలర్ అన్నట్టుంది కదా.
చాలా బాగుంటుంది జెల్లీ.
kothagudem కంటే ముందు మన వ్లాగ్ స్టార్ట్ కాక ముందుకు వాటర్ క్యాన్స్ కూడా నింపేసుకున్నాం. 2 క్యాన్స్ మనకి, ఎందుకంటే మనకి ఎక్కడ పడితే అక్కడ ప్లాంట్లు ఉండవు కదా. ఇదే ఒకసారి ఇదేనా?
ఇది కోలా
ఓ కనిపిస్తుంది కదా కోలా ఫ్లేవర్. ఇది మొత్తం సాల్ట్ సాల్ట్ ఉంది చాక్లెట్. టేస్ట్ చూద్దాం. ఇంకా మనకు కావాల్సిన వస్తువులు అంటే మనం ఈరోజు నైట్ డిన్నర్కి వచ్చేసి ఒక వెజిటేబుల్స్ ఏదైనా ఒకటి తీసుకోవాలి, ఏం లేవు. రైస్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ సెట్ చేసి పెట్టినా. ఇంకా ఏం తీసుకోవడం లాంటివి ఇంకా ఏమీ లేవు. ఓన్లీ ఒక వెజిటేబుల్స్ ముందు ఏదైనా ఎక్కడైనా కనిపిస్తున్నాయి తీసుకున్నాం అక్కడ.
తీసుకోండి.
ఇప్పుడు నేను నోట్లో వేసుకున్న చాక్లెట్ అయితే ఫస్ట్ కొంచెం ఉప్పు ఉప్పు ఉంది, కానీ తర్వాత తర్వాత బాగుంది. ఎంతైనా కూడా మనం ఇక్కడ కంట్రీలో తిన్న చాక్లెట్లకు అండ్ అవుట్ ఆఫ్ కంట్రీలో తిన్న చాక్లెట్లకు కొంచెం ఎంతైనా టేస్ట్ మారుతుంది. తింటాను తింటాను ఇంకా బాగుంటుంది, ఎందుకంటే అలవాటు అవుతూ ఉంటుంది కదా టేస్ట్. ఇప్పటి వరకు అయితే రోడ్డు బాగుంది, కొంచెం ఫారెస్ట్ పోతున్నట్టుంది. ముందేమైనా టోల్ గేట్ వస్తుంది కావచ్చు, ఎందుకంటే ఈ రోడ్డు ఎక్కే కంటే ముందు టోల్ రోడ్ స్టార్ట్ అని అయితే ఉంది. ఈ బ్రిడ్జ్ చూడండి భలే ఉంది. నేను పాట్నాకి వెళ్ళినప్పుడు సేమ్ ఇట్లాంటి బ్రిడ్జే సేమ్ ఉండే, కాకపోతే కొంచెం లాంగ్ ఉంటుంది అది. ఎందుకంటే ఆ బ్రిడ్జి కింద నుంచి మొత్తం రివర్ ప్రవహిస్తుంది అన్నమాట పాట్నాలో అయితే. కానీ ఇదే బ్రిడ్జ్ కింద నుంచి అయితే మాత్రం రైల్వే ట్రాక్ ఉంటుంది, అందుకోసం ఈ బ్రిడ్జ్ చేసేసారు. కింద నుంచి కొంచెం ఊకే ట్రైన్స్ వచ్చినప్పుడల్లా గేట్లు వేయడం తీయడం ఉంటుంది కాబట్టి పైనుంచి బ్రిడ్జ్ చేస్తే ఎవరి జర్నీకి అడ్డం ఉండకుండా మంచిగా ఉంటుందని ఇట్లా వేసినట్టు. కానీ సేమ్ నాకైతే అక్కడ పాట్నాలో ఉన్న బ్రిడ్జ్ గుర్తొచ్చింది. ఇప్పటి వరకు అయితే ఒక 30 కిలోమీటర్స్ దాకా వచ్చినాం. ఇంకొక విజయవాడ వచ్చేసి ఇంకొక 100 కిలోమీటర్లు ఉందనుకోండి. మన జర్నీలో ఫస్ట్ టోల్ గేట్ ఇది, గౌరారం టోల్ ప్లాజా ఇది. kothagudem దగ్గర నుంచి ఫస్ట్ టోల్ గేట్. ఏమైంది? ఓకే, ఓపెన్ అయింది. విజయవాడకు పోయేసరికి 2 టోల్స్ వస్తాయి అట్టుంది. ఫస్ట్ టోల్ గేట్ అయితే ఇదన్నమాట. ఇంకా మనం ఒక్కసారి విజయవాడ దాటినామంటే తర్వాత నాకు తెలిసి 6 వే ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే చెన్నై టు కలకత్తా రోడ్డు 6 వేనే. చాలాసార్లు మనం ఆ రూట్లో కూడా ట్రావెల్ చేసినాం, మీరు కూడా చూసి ఉంటారు ఆ రూటు. ఇంకోసారి మళ్ళీ ఒకసారి చూద్దాం, విజయవాడ దాటిన తర్వాత ఉంటుందా. ఒంగోలు దగ్గర నుంచి మ్యాక్సిమం అయితే ఉంటుంది. నాకు తెలిసి విజయవాడ దాటిన తర్వాత కొంచెం వరకు ఉండకపోవచ్చు, ఆ తర్వాత 6 వే అయితే కన్ఫామ్ ఉంటుంది. ఆ రెండో టోల్ గేట్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడికి ఈ టోల్ గేట్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్కి ఎంటర్ అయ్యి ఒక 30 కిలోమీటర్స్ వచ్చినాం. ఓ ఏంది వెనకకు వస్తారు వీళ్ళు, అటు సైడ్ నుంచి పోదామా? ఆ టోల్ ప్లాజా పేరు బడవా, బడవా భలేగా ఉంది పేరు, బడవా టోల్ ప్లాజా అయితే దాటినాం. నెక్స్ట్ మనకి ఏ టోల్లో లేవు, విజయవాడ దాటిన తర్వాతనే వస్తాయి అనుకుంటున్నా. రోడ్డు మాత్రం బాగానే ఉంది. కొంచెం ఈ టోల్ ప్లాజా కంటే ముందు ఒక 1 కిలోమీటర్ ఏమో ఊరు మధ్యలో మొత్తం అసలు గుంటలు గుంటలు రోడ్డు ఉంది. ఎందుకో మరి అక్కడ ఒక్క కాడ రోడ్డు అనేది వేయలేదు. విజయవాడ వచ్చేసి 52 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం 32 కిలోమీటర్లు. మనం హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మనకు ఫస్ట్ ఇబ్రహీంపట్నం వస్తుంది. మనం ఇప్పుడు అదే ఇబ్రహీంపట్నం దగ్గరికి వెళ్తాం. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకొని విజయవాడకు వెళ్ళాలి. అండ్ విజయవాడ లోకల్ నుంచి బెంజి సర్కిల్ కాంచి రైట్ తీసుకోవాలనుకుంటా. బెంజి సర్కిల్ నుంచి రైట్ తీసుకొని డైరెక్ట్ గుంటూరు రోడ్డే. ఆ తర్వాత నెక్స్ట్ మనకు ఒంగోలు ఆ రోడ్డు, చీరాల ఆ రోడ్డుకు ఎక్కేస్తాం. ఆ తర్వాత మొత్తం నేషనల్ హైవేనే ఉంటుంది. ఇక్కడ ఇంతవరకు ఊర్లు అనేటివి కట్ కాలేదు. మన సైడ్ మాత్రం ఇప్పటికీ ఒక 70% వరకు ఊర్లు కోసేసారు. కానీ ఇక్కడ 10% అంతే, 10% వరకు కోసేసారు. ఇక్కడ మొత్తం ఎటు చూసినా కూడా పచ్చదనమే కనపడుతుంది. లొకేషన్ నాకు ఎమ్మటనే ఆంధ్రాకి రాగానే లొకేషన్ మొత్తం మారిపోయినట్టు కనిపిస్తుంది. ఇటు సైడ్ కనిపిస్తున్నాయి మొత్తం వరి పంటలే. ఇక్కడ కొంచెం ఎల్లో ఎల్లో ఉన్నాయి, ఇంకా కొయ్యలేదన్నమాట.
రైట్ సైడు ఇంకా అట్లనే లెఫ్ట్ సైడు మొత్తం ఇయే. ఇప్పుడు మనకు కనిపిస్తున్నదే ఇబ్రహీంపట్నం. ఇది వచ్చేసి ఇబ్రహీంపట్నం జంక్షన్. రైట్కి వెళ్తే మాత్రం హైదరాబాద్కి వెళ్తాం. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది లెఫ్ట్కి, అంటే విజయవాడకి. విజయవాడ దగ్గర నుంచి మళ్ళీ మనం గుంటూరు రోడ్డు కూడా తీసుకోవాలి. నేను విజయవాడకు రాక చాలా రోజులు అవుతుంది. చాలా రోజుల తర్వాత ఇప్పుడు విజయవాడ చూస్తున్నాం. అంబులెన్స్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు అయితే మనం కన్ఫామ్గా ఒక వారంలో 2-3 సార్లు అయినా వచ్చేది విజయవాడ కంటే. వెస్ట్ బెంగాల్ పోయినా లేదా వైజాగ్ వెళ్ళినా మ్యాక్సిమం ఈ రూట్కి వచ్చేది అనమాట. ఎప్పుడైతే ఇబ్రహీంపట్నం దాటుతామో అక్కడి నుంచి కొంచెం రష్ ఎక్కువనే ఉంటుంది. సేమ్ ఇప్పుడు మనకు కనిపిస్తున్నలాగా. ఇప్పుడు మనకు కనిపిస్తున్న హైవే అనేది గన్నవరం ఎయిర్పోర్ట్ పోయే రోడ్ అన్నమాట. అంటే మనం విజయవాడకు టచ్ కాకుండా వెస్ట్ బెంగాల్ రూట్కి వెళ్ళడానికి, అంటే వైజాగ్ రాజమండ్రి ఆ రూట్ వెళ్ళడానికి ఇంతకుముందుకు విజయవాడ లోకల్ నుంచి వెళ్ళేది. కానీ ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ మనకు కనిపించిన ఫ్లైఓవర్ దగ్గర నుంచి అయితే డైరెక్ట్ ఈ విజయవాడ లోకల్ నుంచి పోకుండా వేస్తున్నట్టున్నారు. అది కంప్లీట్ అయ్యేసరికి ఇంకా ఎన్ని రోజులు పడుతుందో. Welcome to Vijayawada. మనం విజయవాడ లోకల్కి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ ముందు మనకు ఒక దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది కదా, ఆ ఫ్లైఓవర్ మీద నుంచి అయితే వెళ్తాం. మీకు కూడా చూపిస్తా దుర్గమ్మ టెంపుల్. ఇంకా అట్లనే ఆ ఫ్లైఓవర్ దాటిన తర్వాత బెంజ్ సర్కిల్ కాడ రైట్ తీసుకొని వెళ్ళాలి. ఇదే ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఫ్లైఓవర్. బెంజ్ సర్కిల్ 8 కిలోమీటర్స్ చూపిస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది మొత్తం మన కృష్ణా నదే. అండ్ ఈ కృష్ణా నదికి ఆపోజిట్లోనే మన దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది. కొంచెం కొండ పైన ఉంటుంది, పైన మనకు అది కొంచెం లెఫ్ట్ సైడ్ ఉంటుంది కాబట్టి కనపడదు. ఇంకా అట్లనే మీకు ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ అని కూడా మీరు వినుంటారు చాలాసార్లు. ప్రకాశం బ్యారేజ్ కూడా అక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ప్రకాశం బ్యారేజ్. ఇంకా అట్లనే ఇక్కడ ట్రైన్ పోవడానికి ఇది ఒక బ్రిడ్జ్ అన్నమాట. ఇప్పుడు మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది బెంజ్ సర్కిల్. అక్కడ ఏదో కలర్స్ ఇస్తున్నట్టు దానికి. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని వెళ్ళాలి. ఎక్కేసినాం చెన్నై వెస్ట్ బెంగాల్ హైవే అయితే. ఇప్పుడు మనం బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఇది మొత్తం కృష్ణా నదే. అవతలికి మనకు కనిపించేది ప్రకాశం బ్యారేజ్. ఇంకా అది సైడ్ బ్రిడ్జ్ మీద మాత్రం ఘోరంగా వెహికల్స్ అయితే ఫుల్ జామ్ అయిపోయినాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా, నిమ్మలంగా పోతున్నాయి అటు సైడ్. ఇదే 6 వే. నేను అక్కడ బ్రిడ్జ్ కాబట్టి 2 వే 2 వే లెక్క ఉంది. చెన్నై 450 కిలోమీటర్స్, ఒంగోలు 140, నెల్లూరు 270 కిలోమీటర్స్ ఉంది. మనకి ఎక్కడ కూడా గతుకుల రోడ్డు ఇంకెట్లా మట్టి గిట్టి అట్లాంటిది ఏది ఉండదు. మొత్తం చెన్నైకి పోయేంత వరకు ఇదే రోడ్డు. అండ్ ఇదే రిటర్న్ వెళ్తే మాత్రం సేమ్ ఇదే హైవే ఉంటుంది వెస్ట్ బెంగాల్ కూడా. చెన్నై నుంచి వెస్ట్ బెంగాల్ వరకు సేమ్ ఇదే రోడ్ అనమాట. అప్పుడు ఇంతకుముందుకు 1 ఇయర్ కింద నేను వెళ్ళినప్పుడు అక్కడక్కడ కొంచెం రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి. మరి ఎట్లుందో వెస్ట్ బెంగాల్ దగ్గర దగ్గర. ఇటైతే మాత్రం ఫుల్ అయిపోయింది. ఈ రోడ్లో జామ్ కావడం ఇంకా స్లోగా వెళ్ళడం అట్లాంటిది ఏది ఉండదు. మీకు ఆల్రెడీ కనిపిస్తున్నారు ఎంత ఫ్రీగా ఉందో చూడండి రోడ్డు. ఇటు సైడ్ 3 వే, అటు సైడ్ 3 వే. ఇంక ఇప్పుడు మనం కొంచెం విజయవాడ లోకల్లా ఉన్నట్టున్నాం కాబట్టి ఇట్లుంది.
ఇంకొంచెం బయటికి బయటికి పోతే మాత్రం మనకు చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఫీలింగ్ మాత్రం మామూలుగా అనిపించట్లేదు ఈ రోడ్లో. రాక రాక మన లాంగ్ ట్రిప్, అందులోటి మళ్ళీ ఇది 6 వే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ ట్రిప్. ఇంకట్లనే మీరు కూడా చూస్తుంటారు కాబట్టి మీకు కూడా ఉత్సాహం వస్తుందని అనుకుంటున్నా. ఇప్పుడు టైం 5 అవుతుంది. ఈ 5 గంటలకు ఆల్రెడీ లైట్లు అయితే స్ట్రీట్ లైట్లు ఆన్ చేసి పెట్టిరు. ఇక్కడ ఒక్కొక్కడ ఆఫ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ చలికాలం ఎందుకో కొంచెం తొందర చీకటి పడుతుంది. అదే నేను లదాఖ్ ట్రిప్లో ఉన్నప్పుడు మాత్రం 6:30 7 వరకు కూడా చీకటి పడకపోయేది, ఎందుకంటే అది కొంచెం హైట్ ప్లేస్ కాబట్టి కావచ్చు. ఇంకట్లనే మళ్ళీ తెల్లారడం కూడా అంతే తొందర తెల్లారేది. దాదాపు 5, 5:20, 5:30 అయితే ఖచ్చితంగా తెల్లారేది. మీరు తెనాలి అని చాలాసార్లు వినుంటారు. తెనాలికి వెళ్ళాలంటే మాత్రం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, ఫ్లైఓవర్ అటే అన్నమాట. నేను తెనాలికి ఒక 2 సార్లు అయితే వెళ్ళిన. ఆ తెనాలి రూట్ మొత్తం కొంచెం గుంతలు గుంతలు అట్లుంటది. మరి ఇప్పుడు ఎట్లుందో మనకు తెలియదు, నేను పోయినప్పుడు అయితే అట్లుండే. ఈ హైవేలో ఒక మంచి పాట పెట్టుకొని పోతే ఎట్లుంటది మజా. ఒకసారి ఒక మంచి సాంగ్ పెట్టి వినిపిస్తా మీకు కూడా. సాంగ్ అనేది ఎక్కువసేపు పెట్టడానికి ఉండదు, ఎందుకంటే కాపీ రైట్ పడుతుంది. కానీ అట్లా ఫోక్ సాంగ్స్ పెట్టుకొని పోతే ఆ అనుభూతి వేరే. అండ్ ఆ ఫోక్ సాంగ్స్ వినడం అంటే మనకు ఎక్కువ శాతం అయ్యే వింటా ఉంటా, సినిమా సాంగ్స్ కూడా వింటా, బట్ ఇవి కొంచెం ఇష్టం అన్నమాట. ఇంకా అట్లనే ఈరోజు స్టాప్ నాకు తెలిసి ఒంగోలు కంటే ముందే అవుతుందేమో అనిపిస్తుంది చూడబోతే, ఎందుకంటే చీకటి పడితే వీడియో సరిగ్గా రాదు. కొంచెం చీకటి పడక ముందుకే స్టాప్ తీసుకుంటే బెస్ట్ అనుకుంటున్నా. చూద్దాం ఎక్కడ స్టాప్ తీసుకుంటాము. ఈ హైవే ఎక్కిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ ఇదే, అంటే ముందు వచ్చేది. ఇప్పటి వరకు దీంతో మనం ఈ రోజు ఈ ట్రిప్ లో మూడో టోల్ గేట్ దాటుతున్నాం అన్నట్టు. ఈ హైవేలో అసలు తోలే డ్రైవర్కు అలసట అనేది ఎక్కువ రాదు, ఎందుకంటే ఊరికే క్లచ్ తొక్కడం, బ్రేక్ తొక్కడం అట్లాంటివి ఉండవు కదా. ఓన్లీ ఎక్సిలేటర్ మీద కాలు పెడితే పోతూనే ఉంటది. ఇక్కడ నుంచి ఒంగోలు 52 కిలోమీటర్లు ఉంది. ఇక్కడనైతే వెహికల్ ఆపినాం. ఇక్కడ సూర్య దాబా హోటల్ అని చెప్పి ఇక్కడనైతే ఆగినాం అన్నమాట తినడానికి. చపాతీలు అయితే చెప్పినాం అండ్ ఒక ప్లేట్ పరోటా కూడా. ఆల్రెడీ పరోటా వచ్చింది అనుకుంటా, మనోడు అయితే పోతుంది తింటుండు. ఆల్రెడీ చపాతీ కూడా వచ్చింది. తిన్న తర్వాత ఇక్కడ మంచి లొకేషన్ చూసుకొని మంచి ప్లేస్ చూసుకొని అయితే స్టే తీసుకుంటాం నైట్ అయితే. యాక్చువల్గా మనమే ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాం, కానీ వెజిటేబుల్స్ అయ్యి ఏడ తీసుకోలేదు, తొందర తొందరలో వచ్చేసినాం. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది, 7:10 అవుతుంది. తిని బయలుదేరినాం. ఇప్పుడు ముందు మనకు మేము ఆగిన దగ్గర నుంచి ఏదో టోల్ గేట్ వస్తా అన్నారు. ఆ టోల్ గేట్ దగ్గరికి వెళ్తున్నాం. అంటే మనకు రెస్ట్ తీసుకోవడానికి, పడుకోవడానికి ఇక్కడ సైడ్కు దావా లాంటి అట్లాంటి ఈ హైవేలు అయితే ఏం లేవు అన్నమాట. టోల్ గేట్ దగ్గర స్టే తీసుకొని అంటే అక్కడ ఆపుకొని మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అయితే మనం చెన్నైకి చేరుకుంటాం అనుకుంటే చెన్నైలో స్టాప్ ఉంటుంది ఇంకోటి ఉంటే. అసలు మేము ఆడ టేస్ట్ ఎట్లుంటుందో అనుకున్నాం కానీ బాగుంది, పర్లేదు. ఇది ఆంధ్ర అయ్యి సరిపోయింది. అదే ఇంకా వేరే స్టేట్ అయితే కథ వేరేలాగా ఉండు. ఇంకోటి మార్నింగ్ ఇంకా వెజిటేబుల్స్ అవి తీసుకోవాలి, ఎందుకంటే ప్రాబ్లం అవుతుంది మళ్ళీ. ఈ వీడియో అయితే ఇక్కడితోని ఎండ్ చేసేస్తున్నా. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.